राम लक्ष्मण जानकी जय बोलो हनुमान की।
నమః శ్రీమతే రామానుజాయ నమః. రామభద్రం చతుర్బాహుం శంఖచక్రేషు చార్మిణం సీతాలక్ష్మణ సంయుక్తం ఛాయేత్ కల్పతరుం హరి. సాధు పుంగవులు శ్రీమాన్ దుర్గాప్రసాద్ స్వామీజీ గారు ఈ tirumala tirupati లో ఈ 1,00,000 మందితోటి hanuman chaleesa చేయించాలనేటువంటి సంకల్పం చేసుకున్నారు. hanuman chaleesa పారాయణ మహాయజ్ఞం చాలా శుభప్రదమైంది. ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర మస్తకాంజలి అని ఆ రామచంద్రమూర్తి యొక్క ప్రియ భక్తుడు ఆంజనేయ స్వామి వారు వారిని సంబంధించినటువంటి hanuman chaleesa కోటి మంది ఏకకాలంలో భవ్య నవ్య రామ మందిర ప్రారంభ సమయానికి చేయాలనే సంకల్పం ఎంతో గొప్పది. ప్రతి భారతీయుడు కూడా ఆ సమయంలో ఈ హనుమాన్ చాలీసాని పారాయణ చేసి రామార్పణం చేయవలసి ఉంది. ఎప్పటి నుంచో కలలు కన్న భారతంలో రామరాజ్యం సుస్థిరమవటానికి రామ మందిరం ముందుగా ఇక్కడ నిర్మాణం కానున్నది. భక్తులందరూ కూడా వర్ణ వయో లింగ భేదాలు లేకుండా అందరూ కూడా హనుమంతుడిని స్మరిద్దాం. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వ మరోగత అజాఢ్యం వాక్పటుత్వంచ హనుమత్ స్మరణాత్ భవేత్ అన్నారు. అటువంటి అవన్నీ కూడా మనకు ఆయన అందించి రామ మందిర స్థాపన అయ్యి ఆ రాముడి యొక్క సేవలో మనందరం తరించడానికి చేసేటువంటి ఈ మహాయజ్ఞం, ఈ యజ్ఞంలో అందరం పాలు పంచుకుందాం. ఆంజనేయ ప్రసాదాన్ని కూడా మనం స్వీకరిద్దాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
Dharmasamsthapanaर्थाय సంభవామి యుగే యుగే.